Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ముందుగా టైటిల్ చూసి కన్ఫ్యూజ్ అయ్యేటువంటి వాళ్ళ కోసం చెప్తున్నటువంటి మాట అండి. రాయలసీమ అంటే చాలా గౌరవం ఉంది. రాయలసీమ రతనాల సీమ అని చదువుకున్నాం. రాయలేలిన సీమ రత్నాల సీమ. ఎందుకంటే ఇప్పటికీ కూడా తొలకరి జల్లు కురిస్తే చాలు రత్నాలు దొరుకుతాయి ఆ నేలలో. పౌరుషం కూడా అలాగే ఉంటుంది. కానీ ఇటీవలి కాలంలో రాయలసీమని లేదు అక్కడ ఉన్నటువంటి మనుషులు, కొంతమంది మనుషులు ఆ ప్రాశస్త్యాన్ని తగ్గించేలాగా ప్రయత్నిస్తున్నారు అన్నది దీంట్లో ఒక ఉద్దేశం. అయితే రెండోది, హోమ్ మినిస్టర్ అనిత గారు ఒక వార్నింగ్ ఇచ్చారు. ఎవరికి? rappa rappa బ్యాచ్లకి, కత్తులు వేసుకుని రోడ్ల మీద తిరుగుతాం ఇది అన్నటువంటి వాళ్ళకి. rappa rappa batch తెలుగుదేశమా, జనసేన, బీజేపీనా, వైఎస్ఆర్సీపీనా, లేదంటే ఇంకోట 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 ఏ పార్టీలు అనేది అనవసరం. ఎవరైనా సరే వాళ్ళందరికీ as a home minister warning ఇచ్చారు. అయితే పార్టీ పరంగా ఇక్కడ మాట్లాడుకోవాల్సినటువంటి ఒక చిన్నపాటి అంశం, క్షమించాలి. మొన్న జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు నాడున rappa rappa నరుకుతాం, తిరుపతిలో గంగమ్మ జాతరలో పొట్టేళ్ల తలల్ని rappa rappa అని అడిగినట్టుగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలైన తర్వాత ఎనభై ఎనిమిది సీట్లు వస్తే నరుకుతాం అన్నట్టుగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు, వాళ్ళ అభిమానులు, ఆఖరికి పిల్లలు కూడా, స్కూలుకి వెళ్ళేటువంటి పిల్లలు కూడా మెడలో కండువాలు వేసుకొని మరీ కేకులు కట్ చేస్తూ మాట్లాడినటువంటి మాటలు ఇవన్నీ చాలా జుగుప్సాకరంగా. అలాగే ఆ జంతువుల తలలు నడి రోడ్డు మీద నరికి ఆ ఫ్లెక్సీలకి వాటికి రక్తాభి రక్తాభిషేకాలు చేసి రక్తాలు పూసి ఇవన్నీ చేశారు. తప్పే అన్నం, హండ్రెడ్ పర్సెంట్ తప్పే. వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు, నాయకులు, కార్యకర్తలు ఎవరన్నా సరే ఆ పని చేశారంటే వాళ్ళది తప్పే, వందకి వెయ్యి శాతం తప్పే. అయితే మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఏమనాలి? ఏమనాలి వాళ్ళని? మరి వాళ్ళ తప్పన్నప్పుడు వీళ్ళది కూడా తప్పే అనాలిగా. నేను వీడియో నేను చూపించట్లేదండి, సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఎందుకంటే యాజ్ అ యూట్యూబ్ ఛానల్కి మాకంటూ కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి కాబట్టి, మా విలువల్ని మేము కాపాడుకోవాలి కాబట్టి నేను ఆ విజువల్స్ నేను చూపించట్లేదు. హిందూపురంలో జరిగినటువంటి ఘటన, అనంతపురం జిల్లా హిందూపురంలో జరిగినటువంటి ఘటన, నడి రోడ్డు మీద చూస్తున్నారు అందరూ కూడా అనేటువంటి కనీస యావ కూడా లేకుండా ఆ మూగ జంతువుల్ని నడి రోడ్డు మీద అంతమంది, అన్ని వందల మంది ఉన్నటువంటి ప్రజల సమక్షంలో అదే వేట కత్తులు తీసుకొని వాటిని నరికి చంపితే మరి తెలుగుదేశం పార్టీ నేతలను ఎందుకు అరెస్ట్ చేయలేదు? వాళ్ళని ఎందుకు ఈ rappa rappa బ్యాచ్ ఎవరైతే ఫ్లెక్సీలకి రక్తాలు పూశారు, కత్తులు పట్టుకుని తిరిగారు అన్నటువంటి వాళ్ళకి పోలీసులు చాలా చక్కటి ట్రీట్మెంట్ ఇచ్చారు కదా కాళ్ళకి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ పసుపు జెండాలు వేసుకొని మరి అక్కడ చేసినటువంటి ఆ కార్యక్రమంలో పాల్గొని నరికినటువంటి వాళ్ళకి ఆ rappa rappa ట్రీట్మెంట్ అనేది ఎందుకు ఇవ్వలేదు అని అడుగుతున్నా డైరెక్ట్గా హోంమంత్రి అనిత గారిని, పోలీస్ డిపార్ట్మెంట్ని. అంటే అధికారంలో ఉన్నాం, తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలో ఉంది, ఎన్డీఏ కూటమి కాబట్టి మన వాళ్ళు రోడ్డు మీద ఏం చేసినా సరే పర్వాలేదు, చెల్లిపోద్ది. మనం మాత్రం వార్నింగ్లు rappa rappa బ్యాచ్ అని వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఇస్తాం, ఇంతే కదా? ఇదేనా చెప్పదలుచుకుంది?
అంటే ఇంకొక చిన్నపాటి మాట కూడా చెప్పాలండి. ఇది సీమ సంస్కృత అని క్వశ్చన్ మార్క్ మాత్రమే పెట్టాను. ఇది సీమ సంస్కృతి మాత్రమే కాదు, rappa rappa సంస్కృతి. ఎందుకంటే ఇన్ జనరల్గా మనకి ఈ జంతుబలి అనేది నిషేధించారు, జంతుబలులు అనేవి నిషేధించారు మన దగ్గర. మామూలుగా ఊళ్ళల్లో గ్రామ దేవతలకు సంబంధించి కొలుపులు సమర్పించే సమయంలో కోళ్ళని, మేకల్ని, గొర్రెల్ని కొన్ని చోట్ల కొన్ని చోట్ల దున్నల్ని కూడా బలిస్తూ ఉంటారు. తాంత్రిక వ్యవహారాలకు సంబంధించి అయితే అడవుల్లో, ఎందుకంటే మన కళ్ళ ముందు జరగవు కాబట్టి అక్కడ బలిస్తారు. అక్కడక్కడ కొన్ని చోట్ల నరబలి అనేది కూడా ఉంది. కొన్ని కొన్ని తెగల్లో నరబలి అనేది కూడా ఉంది. అవన్నీ కూడా ఇప్పుడు రాజ్యాంగపరంగా, చట్టపరంగా నిషేధం అన్నీ కూడా మనకి ప్రతి ఆలయం దగ్గర అమ్మవారి ఆలయాలు ఏవైతే ఉంటాయో ప్రతి చోట కూడా పెడతారు, ఇక్కడ జంతు బలులు నిషేధం అని చెప్పి పెడతారు. అరే అక్కడ నుంచి జంతువులను అలా చేయకూడదు అని చెప్పి మనమే బోర్డులు పెట్టుకుంటాము. కానీ నడి రోడ్డు మీదకి వచ్చేసరికి రాజకీయ నేతలను లేదంటే సినిమా హీరోలు, అప్పుడేమో ప్రభాస్కి సంబంధించినటువంటి కటౌట్ల మీద మనం చూస్తేనేమో బాలకృష్ణ గారి అఖండ కటౌట్లకు సంబంధించి వీటికి ఇంకా ఏమనుకుంటున్నారు వీళ్ళు అసలు? ఏంటి ఈ రకమైనటువంటి సాంప్రదాయం ఏంటి? మొత్తం తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల చాలా చోట్ల ఏమనాలి వీళ్ళని? సరే, ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ప్రధానంగా ఉన్నటువంటి ఆరోపణ కాబట్టి, ఎందుకంటే తెలంగాణలో నేనైతే ఎక్కడా చూడలే ఈ మధ్యకాలంలో ఎక్కడా ఒక వార్తకు సంబంధించి, ఎందుకంటే నడి రోడ్డు మీద పొట్టేళ్ళని ఇలా నరికారు. ఎందుకంటే అక్కడ మాట్లాడితే అమ్మవారి జాతరలకి ముఖ్యంగా బోనాలు కావచ్చు, లేదంటే ఏదైనా సరే అమ్మవారి జాతరకి పొట్టేళ్ళని కొట్టండి రా. ఎందుకంటే కేసీఆర్ గారు కూడా గతంలో ఒకసారి అడిగారు, ఎన్నికల ప్రచార సభలో గొర్రెల పంపిణీ కార్యక్రమాన్ని ఏదో ప్రారంభిస్తూ అడిగారు, కలుప కలు దాపుతావా లేదంటే ఏంటి గొర్రెపిల్లను ఘోషిస్తావా అని చెప్పని మాట్లాడారు. కాబట్టి అదొక సంస్కృతి సాంప్రదాయాల్లో ఒక దీని కింద దాన్ని పరిగణించి పక్కన పెట్టేద్దాం. నడి రోడ్డు మీద కత్తులు తీసుకుని వీరంగాలు ఆడుతూ రోడ్డు మీద నరికిన ఇది చూడలేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా మొన్న చూస్తేనేమో కడప, కర్నూలు, నిన్నేమో హిందూపురం, అది వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం పార్టీ వాళ్ళకేమో లాఠీలతో చక్కగా rappa rappa ట్రీట్మెంట్ రోడ్డు మీద నడిపించడాలు చేశారు. ఏ తెలుగుదేశం పార్టీ నాయకులు అక్కడ ఎవరైతే చేశారో వాళ్ళని నడిపించడానికి ఏం అడ్డొస్తుంది అంటే వార్నింగ్లు వాళ్ళకిను, వీళ్ళు ఏం చేసినా పర్వాలేదు అని అనుకోవాలా? హోమ్ మినిస్టర్ అనిత గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ని ప్రశ్నిస్తున్నాం. ఇది ఎందుకని దానికి సంబంధించి ఇప్పటిదాకా కనీసం చర్య తీసుకోవాలా? ఏకపక్షంగా తప్పు, ఇది చాలా తప్పండి. విధానపరంగా వాళ్ళు తప్పు చేస్తున్నారు అన్నప్పుడు ఏదైతే వాళ్ళని విమర్శిస్తూ వస్తున్నామో, అలాగే విధానపరంగా ప్రభుత్వం మంచి పనులు చేస్తోంది, దీనికి సమర్థింపు కావాలి అన్నప్పుడు ప్రభుత్వాన్ని సమర్థించుకుంటూ వెళ్తున్నాము. ఇలాంటి విషయాల్లో డెఫినెట్గా కాదు, చాలా తప్పు ఇది. అధికారం మా చేతిలో ఉంది కదా, పర్వాలేదులే మన వాళ్ళని వదిలేయచ్చు, మన వాళ్ళు ఏం చేసినా పర్వాలేదు అనుకునేటువంటి మనస్తత్వంతో అధికార గణం అంతా కూడా పనిచేస్తూ ఉన్నట్లయితే డెఫినెట్గా మిమ్మల్ని నడి రోడ్డు మీదకి ఖచ్చితంగా తీసుకొచ్చేస్తాం.
ఇది ప్రజల పక్షాన్ని చెప్తున్నటువంటి మాట. న్యాయం అనేది వాళ్ళకొకళ్ళ రూలు వీళ్ళకొక రూల్ అన్నట్టుగా కాదు. ఎవరికైనా rule is rule, rule for all. అధికారంలో మేమున్నాము, నేను హోమ్ మినిస్టర్గా ఉన్నాను, నన్ను ఎవడు అడుగుతాడు, నన్ను ఎవడు ప్రశ్నిస్తాడు, లేదంటే నేను వార్నింగ్ ఇచ్చానంటే అందరికీ డెడ్లీ వార్నింగ్ అన్నట్టుగా లెక్క rappa rappa అనేటువంటి వాడికంటే ఇమీడియట్గా హిందూపురంలో జరిగినటువంటి ఘటన మీద ఎవరైతే చేశారో, నడి రోడ్డు మీద చేశారో వాళ్ళందరినీ, వాళ్ళని ప్రోత్సహించినటువంటి నాయకుల్ని వాళ్ళందరికీ కూడా ఆ ట్రీట్మెంట్ ఇచ్చి తీరాల్సిందే, ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే. ఇటువంటి సంస్కృతిని పెంచి పోషించకూడదు, ఖచ్చితంగా శిక్ష పడాలి. శిక్ష పడనటువంటి క్రమంలో I'm really sorry, I'm really really sorry. ప్రజలు ఖచ్చితమైనటువంటి తీర్పునిస్తారు. దీన్ని ప్రజల్లోకే తీసుకువెళతాం, చాలా గట్టిగా తీసుకువెళ్తాం, చాలా గట్టిగా తీసుకువెళ్తాం. అధికారంలో ఉన్న వాళ్ళకు ఒక రూల్ అని చెప్పి కూటమి ప్రభుత్వంలో జరుగుతోంది, వీళ్ళు ఇలా చేస్తున్నారు అని చెప్పి ప్రజల్లోకి తీసుకెళ్తే తర్వాత మీ పనితీరు లేదంటే మీ ప్రభుత్వం యొక్క క్రెడిబిలిటీ ఏంటనేది ఇక మీరే అర్థం చేసుకోండి. మన ప్రేక్షకులు మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.